నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే మన ఛానల్లో అమ్మడానుకున్న అయితే వీడియో పెట్టాను. ఈ కార్ బండి అయితే నేను 2 సార్లు అయితే వీడియో తీశాను. ఒకసారి 5,50,000 70,000 చెప్పారు, అదే వీడియోలో చెప్పాను. దాని తర్వాత వాళ్ళు ఫిక్స్ రేట్ అని చెప్పేసి 4,90,000 రూపాయలు అని చెప్పేసి ఫిక్స్ రేట్ అని చెప్పేసి రెండోసారి అయితే వీడియో చేశాను. ఆ వీడియో చూసి మన హైదరాబాద్లో ఒక పోలీస్ ఆఫీసరు, సార్ పేరు డిపార్ట్మెంట్ అయ్యా నేను చెప్పట్లేదు, హైదరాబాద్లో ఒక ఆఫీసరు సార్ అయితే ఈ బండి చూసి ఎలా ఉంది అని అడిగితే ఓకే అని చెప్పేసి అని అంటే, సారే ఇక్కడ ఢిల్లీలో ట్రైనింగ్ ఉంటే ఇక్కడికి వచ్చి సార్ అను వాళ్ళ బ్రదర్స్ వాళ్ళైతే వచ్చి ఫస్ట్ ఒక రోజు వచ్చారు, తర్వాత చెక్ చేసుకున్నారు. దాని తర్వాత రెండోసారి కూడా వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు కూడా ఏదో పని మీద ఇక్కడికి వస్తే వాళ్ళు కూడా మొత్తం చెక్ చేసుకొని ఓకే అనుకున్న తర్వాత ఈ బండి అయితే పేమెంట్ చేసి సార్ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. బండి అయితే కంటైనర్కి ఇచ్చి హైదరాబాద్కి పంపించమన్నారు. ఇప్పుడు ఈ బండి నేను హైదరాబాద్కి కంటైనర్ ద్వారా అయితే పంపిస్తున్నానండి. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది MAHINDRA XUV500 W6 అండి, 2016 మోడలు, 2016 మోడలు, 90,000 తిరిగింది. బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాస్ డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది బండి అయితే. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అంతా ఓకే అనుకున్న తర్వాతనే సార్ అయితే పేమెంట్ చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ బండి అయితే నేను కంటైనర్ ద్వారా పంపిస్తున్నాను. ఇప్పుడు గ్రేప్ 3 నడుస్తుంది. ఇప్పుడు సమయం వచ్చేసి సుమారు 9, 9:15 గంటలు అవుతుందండి. ఈ కార్ అయితే కంటైనర్ ద్వారా అయితే వెళ్ళిపోతుందండి. టోచన్ ద్వారా యాక్చువల్గా పంపించాలి, కాకపోతే ఇది హనుమాన్ గుడి టోచన్ ద్వారా పంపించాల్సింది ఉంటే సో నైట్ పూట కదా, సరే ఇక ధైర్యం చేసి పంపిద్దామని అయితే పంపిస్తాను. గ్రేప్ 3 నడుస్తుంది అనమాట. పొల్యూషన్ కోసం అని చెప్పేసి అని కొన్ని రోజులు డీజిల్ బండ్లు అయితే BS4 బండ్లు ఓన్లీ, BS6లో అయితే నడవచ్చు డీజిల్ బండ్లు అయినా సరే. BS4 బండ్లు అయితే ఆపారనమాట. మళ్ళీ పొల్యూషన్ తగ్గిన తర్వాత మళ్ళీ ఢిల్లీలో అలౌడ్ అయితే ఉంటుంది. ఈ బండి నేను సార్ వాళ్ళకి 4,90,000 రూపాయలకి ఢిల్లీలో ఇప్పించానండి. కంటైనర్ డబ్బులు అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళే ఇవ్వాలి. కాకపోతే మనం ఎప్పుడు నేను పంపించే కంటైనర్ కాకుండా వేరే కంటైనర్ ద్వారా వాళ్ళకి కాబట్టి ముందే వాళ్ళు 10,000 అయితే తీసుకున్నారు. మిగతా 10,000 అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకైతే ఇచ్చేసి సార్ అయితే ఈ బండి అయితే హ్యాండ్ ఓవర్ అయితే చేసుకుంటారు. ఇప్పుడు ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపించేస్తానండి. ఓకే సార్, వెహికల్ మాత్రం మరోసారి చెప్తున్నానండి, ఫస్ట్ క్లాస్గా ఉంది. Thank you.